అందరికీ నమస్కారం. దంపతులు కలిసిన తర్వాత రోజు తలస్నానం చేయాలా? కలిసిన తర్వాత దీపారాధన చేయొచ్చా? స్నానం చేయకుండా బయటకు వెళ్ళవచ్చా? ఇంకా బెడ్షీట్లు కానీ మంచం పైన ఉన్న పక్క దుప్పట్లు కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలా? కలిసిన తర్వాత లేచిన వెంటనే స్నానం చేయకుండా ఇంట్లో పనులు చేసుకోవచ్చా? ఇంట్లో తిరగవచ్చా అనే డౌట్స్ అయితే చాలామందికి అయితే ఉంటాయి. కొంతమంది ఇళ్లలో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కొంతమందికి అలా కుదరదు కాబట్టి అడగడానికి మొహమాట పడతారు. అందుకోసం ఈ విషయాలు క్లియర్గా వీడియో చేస్తున్నాను. తప్పక ఈ వీడియోను చివరిదాకా చూడండి. తప్పకుండా పెళ్ళైన ఆడవాళ్ళు కూడా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళు నిత్య పూజ చేసుకోవాలి అనిపించిన పెళ్ళైన కొత్తలో తనని, లేదంటే దాంపత్య జీవితం వలన భార్యాభర్తలు కలిసిన తర్వాత ప్రతిరోజు తలస్నానం తప్పనిసరి చేయాల భావనతో పూజ చేయాలా చాలామంది మానుకుంటారండి. మగవారికి ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలనే నియమం ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి ప్రతిరోజు తలస్నానం చేయవలసిన అవసరం లేదండి. ముఖ్యంగా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, భార్యాభర్తలు కలిసిన తర్వాత నెక్స్ట్ డే పూజ చేయాలి అంటే తప్పకుండా తలస్నానం చేయాలా? ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. ముఖ్యమైన పూజలు ఉంటాయి కదా మనకి ఇంట్లో, ఏదైనా వ్రతం కానీ, ముడుపు కట్టడం కానీ, ముఖ్యమైన పూజ కానీ, అలా కానీ కొన్ని స్పెషల్ పూజలు ఉన్నప్పుడు మనం తలస్నానం చేసి పూజ చేసుకోవాలి. అలాగే మీరు ప్రత్యేకమైన పూజ పలానా ఇది వారాలని ఏదైనా పూజ సంకల్పించుకొని చేస్తున్నప్పుడు కానీ, అలాగే కొంతమంది మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఇట్లా ఒక్కొక్క వారం ఒంటి పూట భోజనం చేస్తారు కదండి. సో ప్రత్యేకంగా ఆ రోజు దేవుడికి పూజ చేసుకొని ఒంటి పూట భోజనం చేస్తారు కదా, అలాంటి రోజు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఇలా ప్రత్యేకమైన పూజలు అయినప్పుడు తలస్నానం చేసుకుని మిగిలిన రోజులు మామూలుగా ఒంటికి స్నానం చేసి పూజ చేస్తే సరిపోతుందండి. తప్పనిసరిగా ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు. అలాగే మాంసాహారం తిన్నప్పుడు నెక్స్ట్ డే తప్పనిసరిగా తలస్నానం చేయాలా? ఈ డౌట్ కూడా చాలామందికి అయితే ఉంటుంది. ఎక్కువగా మాంసాహారం తిన్నప్పుడు కూడా నెక్స్ట్ డే మీరు మామూలుగా దీపారాధన చేసుకోవడానికైతే తలస్నానం చేయక్కర్లేదండి. వంటి స్నానం చేస్తే సరిపోతుందండి. ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు మాత్రం తలస్నానం చేస్తే సరిపోతుంది. ఎందుకు ఆడవాళ్ళు పూజ చేసేటప్పుడు ప్రతిరోజు తలంటు స్నానం చేయాల్సిన అవసరం లేదన్న నియమాన్ని పెట్టారంటే, మనకి పాపిట్లో ఎప్పుడు కూడా గంగాదేవి కొలువై ఉంటుందండి. ఆ పాపిట్లో మనము కుంకుమతో బొట్టు పెట్టుకుంటే ఆ గంగమ్మను నిలుపుకున్నట్లే అర్థం. అందుకని చాలామంది ఆడవాళ్ళు ప్రతిరోజు తప్పనిసరిగా తలస్నానం చేయాల్సిన అవసరం లేదని చెప్పారు. ప్రతిరోజు తప్పనిసరిగా స్నానం అవ్వగానే పాపిట్లో కుంకుమతో బొట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తలస్నానం చేయకుండా దీపారాధన చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న విగ్రహాలను కానీ ఫోటోలను కానీ తాకడం అస్సలు చేయకండి. దూరంగా ఉండి మామూలుగా దీపారాధన చేసుకొని దూరంగా నమస్కరించుకొని పక్కకు వచ్చేయచ్చు. అలాగే అలాంటి సమయంలో ప్రతిరోజు ఇంటిని క్లీన్ పెట్టాలని చాలామందికి డౌట్ ఉండవచ్చు కదా. దేవుడి గది అనేది కొంతమందికి సపరేట్గా ఉంటుందండి, కొంతమందికి హాల్లోనే కిచెన్లోనే ఉంటుంది. బెడ్రూమ్లో అయితే మ్యాక్సిమం దేవుడి గదిలో ఎవరు పెట్టుకోరు కదా. సపరేట్గా కిచెన్లో ఉన్నప్పుడు మొత్తం ఆ కిచెన్ వరకు మాత్రం తుడుచుకోండి. లేదు హాల్లో ఉంటే హాల్ వరకు క్లీన్ చేసుకొని పూజ చేసుకోవచ్చు. లేదంటే దేవుడి మందిరం ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా తడి క్లాత్ తోటి నీట్గా క్లీన్ చేసుకొని అక్కడి వరకు మనం దీపారాధన చేసుకోవచ్చు. కానీ ఇలాంటి సమయంలో ఉదయం లేవగానే మనం స్నానం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇల్లంతా కూడా పసుపు నీళ్ళు చల్లుకొని అప్పుడు పూజ చేసుకోవాలండి. అలాగే అందరికి ఇంకొచ్చే డౌట్ ఏంటంటే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేయాలా, స్నానం చేసి ఇంటిని శుభ్రం చేయాలా అని. భార్యాభర్తలు కలిసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే అలా ఇల్లు మొత్తం తిరగకూడదండి, దానిని మైలు అంటారు. అందుకనే ఉదయం లేవగానే ముందుగా స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి స్నానం చేస్తే శుభ్రం చేసినా చేయకపోయినా ఒకటే అవుతుందండి. అలా అస్సలు తిరగకూడదు. మనం ఏ గదిలో ఉన్నామో కేవలం ఆ గదిలో నుంచి డైరెక్ట్గా బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మిగిలిన గదులన్నీ కూడా నీట్గా తుడిచి క్లీన్ చేసుకోవాలి. మరి అలా క్లీన్ చేసినప్పుడు డోర్ మ్యాట్స్ అవి ఇవి ముట్టుకుంటాం కదా, పర్వాలేదని కూడా కొంతమందికి డౌట్ రావచ్చు. మనం డోర్ మ్యాట్స్ అన్నీ ముట్టుకున్నా పర్వాలేదు. స్నానం చేసిన తర్వాత ఇంటికి తుడిచి ముందుగా పసుపు నీళ్ళను కలిపి ఫస్ట్ మన పైన చల్లుకొని తర్వాత ఇంటి మొత్తం కూడా పసుపు నీళ్ళు చల్లి అప్పుడు పూజ చేసుకోవచ్చు. వీలైతే ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని అప్పుడు పసుపు నీళ్ళు చల్లుకొని పూజ చేసుకోండి. ఇంకా అందరికీ ఇంకొక ముఖ్యమైన డౌట్ ఏంటంటే బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ కానీ బ్లాంకెట్స్ కానీ ప్రతిరోజు క్లీన్ చేయాలా అని. అలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలు కలిసినప్పుడు ప్రతిరోజు కూడా అలా బెడ్షీట్స్ అయితే క్లీన్ చేయాలా అనే డౌట్ అయితే ఉన్నవారికి మామూలుగా నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళైతే ప్రతిరోజు బెడ్షీట్ని ఉతకక్కర్లేదండి. అలాగని బెడ్ మీద కూడా ఉంచకూడదు. ఆ బెడ్షీట్ తీసేసి ఓల్డ్ చేసేసి ఓ పక్కన పడేసి పిల్లో కింద కానీ లేదా బెడ్ కింద కానీ పెట్టేసి వేరే ఉతికిన బెడ్షీట్ని బెడ్ పైన వేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అలా బెడ్ మీద ఉన్నప్పుడు పక్కనే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ డ్రెస్ కూడా మార్చాలా అని కూడా డౌట్ ఉండొచ్చు. పిల్లలు ఉన్న బెడ్ మీద ఎప్పుడు కూడా భార్యాభర్తలు కలవడం అనేది అసలు చేయకూడదండి. అది చాలా తప్పు. మన పిల్లలకి చాలా నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు సరిగ్గా మాట వినకపోవడం, చదవకపోవడం, బాగా సతాయించడం, అలాగా బాగా తగ్గిపోవడం, అనారోగ్యం వంటివి జరుగుతాయి. తప్పకుండా పిల్లలు బెడ్ మీద ఉన్నప్పుడు పిల్లల పక్కన ఎప్పుడు కూడా అలాంటివి చేయకూడదండి. అలాగే కొంతమందికి స్నానం చేసిన తర్వాత అంటే ప్రత్యేకమైన పూజలు ఉన్నప్పుడు ఉదయాన్నే తల స్నానం చేసి మళ్ళీ ఇంటికి క్లీన్ చేస్తూ బెడ్ మీద బెడ్షీట్స్ కానీ లేదా డోర్ మ్యాట్స్ కానీ ముట్టుకోవాలంటే తర్వాత పూజ కానీ వ్రతం కానీ చేయాలంటే ఎలా అని డౌట్ వస్తుంది. అలాంటప్పుడు ఉదయాన్నే లేవగానే మామూలుగా వంటికి మామూలుగా నీటితో స్నానం చేసేసి, అంటే సబ్బు రుద్దుకోకుండా జస్ట్ నీళ్ళతో ఒళ్ళు మొత్తం వాష్ చేసుకొని మనం వేసుకునే డ్రెస్ తీసేసి వేరే నైటీ కానీ డ్రెస్ కానీ వేసుకొని ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత తల స్నానం చేయొచ్చు. భార్యాభర్తలు అలా ఉన్న నెక్స్ట్ డే ఎట్టి పరిస్థితుల్లో కూడా స్నానం చేయకుండా ఇంటి మొత్తం అలా తిరగడం కానీ లేదా అదే డ్రెస్ వేసుకొని అలాగ ఉండడం కానీ అస్సలు చేయకండి. వంట చేయడం అనేది అస్సలు చేయకూడదు, చాలా పాపం అండి. సో ఇవన్నీ కూడా మనకి ఇంట్లో అటక దరిద్రాన్ని తెచ్చిపెడతాయి. తప్పనిసరిగా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మొదట మనం చేయాల్సిన పని స్నానం. బయట బాత్రూమ్ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి స్నానం చేయాలి, లేదా బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే అదే రూమ్లో స్నానం చేసి ఆ తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలా ఇంకొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకుంటూ ఉంటారండి. మాకు ఎలా ఉండాలో ఏ నియమాలు పాటించాలో తెలియట్లేదు. ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎలా ఉండాలో తెలియని వారి కోసం ఇంట్లో పెద్దవాళ్ళు పూజ చేసుకున్నప్పుడు మీకంటూ ఒక సపరేట్ రూమ్ ఉన్నట్టయితే తప్పనిసరిగా మీరు స్నానం చేసిన తర్వాతనే ఆ రూమ్లో నుంచి బయటికి రావాలండి. స్నానం చేయకుండా అస్సలు తిరగకూడదు, ఆ గదిలో నుండి బయటికి కూడా రాకూడదు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ప్రత్యేకమైన పూజలు వ్రతాలతో పాటు మనకి వారం మొత్తంలో లక్ష్మీ వారం, శుక్రవారం, గురువారం కదండి. ఈ రెండు రోజులలో అయితే గురు శుక్ర శని ఈ 3 రోజులలో కూడా ఇల్లు మొత్తం నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఎలాంటి మైలు ఉన్న బెడ్షీట్స్ కానీ లేదంటే ఇంట్లో మ్యాట్స్ కానీ అలా నడిచి వెళ్ళిన మ్యాట్స్ కానీ ఏవి కూడా అలా లేకుండా నీట్గా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇలాంటి మైలు అనేది ఇంట్లో ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. సో సపరేట్గా రూమ్ ఉన్న వాళ్ళైతే పర్వాలేదండి. కంబైన్డ్గా ఉండి లేదా స్ట్రైట్గా ఉండి పోర్షన్ ఉన్న వాళ్ళైతే అలాంటి వాళ్ళైతే కంపల్సరీగా ఈ 3 రోజులు ఇంటికి శుభ్రంగా ఉంచుకునేలాగా చూసుకోండి. ఇదండి భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇంట్లో నిత్య పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసిన చిన్న చిన్న నియమాలు చూశారు కదండి. ఈ వీడియో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీ అందరికీ తెలియడం కోసం ఈరోజు ఈ వీడియో చేశానండి. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, అస్సలు మర్చిపోకండి. అలాగే ఇంకేమైనా మీకు వీడియోస్ కావాలి, ఇలాంటి వాటిలో మీకు డౌట్స్ ఉన్నాయి అని మీరు అనుకుంటే తప్పకుండా మాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.